టైం పెడుతున్నారు. రేట్లు కూడా బాంబులు పేలినట్టే పేలుతాయేమో అనుకున్నాము. పేలితే వచ్చే సౌండ్ ఇంక మీరే ఊహించుకోండి. మామూలుగా పేలవు. How to use this one?
You remove, then throw down.
This is Uganda's first fireworks supermarket.
Deepavali మామూలుగా ఉండదు ఉగాండాలో, అసలు కేక పుట్టిస్తుంది. I'm thinking is it Uganda or India? Hello అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారండి? నేను ఈ రోజు ఇప్పుడు దీవాళి వస్తుంది కదా, సో కొంచెం స్వీట్స్ ఏమైనా చేద్దామని చెప్పి గ్రాసరీస్ అవి ఇక్కడ తీసుకుందామని వచ్చాను. ఉగాండాలో రిలయన్స్ మార్ట్ అని చెప్పేసి ఉంది, అక్కడికి వచ్చాను గ్రాసరీస్ తీసుకుంటే. కానీ నేను ఇక్కడికి వచ్చాక చాలా షాక్ అయ్యాను. ఏంటంటే ఇక్కడ క్రాకర్స్ అయితే అమ్ముతున్నారు. ఈ క్రాకర్స్ ఇన్నేళ్ళ నుంచి ఆఫ్రికా కంట్రీలో ఉంటున్నాను, కానీ ఇంత పెద్ద షాప్ అయితే చూడటం ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడేదో చిన్న చిన్న టేబుల్స్ సెట్ అయితే అమ్మేవారు, కానీ ఇదేంటి ఇంత పెద్ద షాప్ చూసి నేను మళ్ళీ ఒకసారి షాక్ అయ్యి లోపలికి వచ్చి చెక్ చేశాను, క్రాకర్స్ అయినా ఇంకా అమ్ముతున్నారా అని. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి, చాలా పెద్ద షాప్ ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి ఏంటోను. కానీ ఇది ఫస్ట్ టైం ఉగాండాలో ఇంత పెద్దగా ఇంత ఇంత క్వాంటిటీలో క్రాకర్స్ అమ్మడం అనేది. సో నేనైతే షాపింగ్ చేస్తున్నాను, మీరు కూడా నాతో వచ్చి నేనేమేం కొన్నానో ఈ వీడియోలో చూద్దరు కానీ రండి. నేను లోపలికి వెళ్దాం. చేసేసి చూసేసానండి. ముందైతే విండో షాపింగ్ చేసేసాను. ఇవో ఇప్పుడైతే ఇవన్నీ కొనేసాను. ఎంత బిల్ అయిందో అవన్నీ తర్వాత చెప్పానండి. మొత్తానికి అన్ని రకాలు తలా కొంచెం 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 కొనేసాను. ఈ దీపావళి మామూలుగా ఉండదు ఉగాండాలో, అసలు కేక పుట్టిస్తుంది. కానీ మాకేంటంటే ఇక్కడ ఉగాండాలో ఎక్కడ పడితే అక్కడ మేము కాల్చుకుంటా ఉంటే ఒప్పుకోరు. మాకు ఒక ప్లేస్ ఒక టైం ఇస్తారు. ఆ టైంలో మాత్రమే మేము ఇక్కడ ఫైర్ వర్క్స్ అనేది చేసుకోవాలి. బుట్టలు బుట్టలు తీసుకెళ్ళిపోతున్నారు ఏకంగా, పెద్ద పెద్ద డబ్బాలోనే ప్యాక్ చేసి తీసుకెళ్తున్నారు. చూసారా, చాలా అంటే చాలా అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. మనకి ఎంట్రన్స్ లో చక్కగా వినాయకుడితో మొదలు పెట్టారు ఇక్కడ, అంతా మంచిగా అవ్వాలనేసి అని. సో ఇక్కడ వినాయకుడి పెట్టి ఇది జ్వాల ఫైర్ వర్క్స్ పెట్టారు. Price from one thousand shillings నుంచి, అంటే ట్వంటీ రూపీస్ నుంచే ఇక్కడ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. What is this?
One thousand, ten thousand. You light the fuse and they go out.
What what You are saying that you just pull it.
No, you light.
Where it is? Oh, ఈ లైట్ ఎట్ టైం. సో ఇది మొత్తం వేస్తే ఈ ట్వంటీ ఫైవ్ కూడా మొత్తం బాంబులు పేలుతాయట. ఇది వచ్చి టెన్ థౌజండ్ షిల్లింగ్స్. చూసారా మతాబు ఎంత ఉన్నదో పెద్దగాని. ఇది సైజుల వారీగా ఉన్నాయండి మతాబులు కూడాను. ఇదే నెంబర్ ఇచ్చారు, ఈ సైజుని బట్టి ప్రైస్ అయితే మారుతా ఉంది. ఇది వన్ టూ త్రీ ఫోర్, ఆహా లేదు, twelve piece twelve piece forty thousand ఉన్నాయి. ఇది ఆ సూపర్ ఉన్నాయి. ఇది ఇందులో చిన్న సైజ్ కొంచెం, ఇది వచ్చి ట్వంటీ టూ థౌజండ్. సో సైజుని బట్టి చేంజ్ అవుతుంది అది ప్రైస్. This one కపాసులు అని వేస్తాం కదా, అవి అవి This is only one thousand shillings. అది అంటే ఇరవై రూపాయలు మాత్రమే ఇది. సో ట్వంటీ రూపీస్ కి ప్యాకెట్ అయితే వస్తుంది. పిల్లలైతే దీన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇవి ఉల్లిపాయ బాంబులు అని ఏవో అనే వాళ్ళని చిన్నప్పుడు నేల టపాకాయలు అని అట్లాగా. Sebo, good evening.
Yes.
What is this one? Is it bomb?
Yeah.
So is it make noise?
Yes. All these make noise. All of them you see.
Make noise, too much sound.
Yeah, yeah, they make noise. Yeah.
So ఇవన్నీ బాంబులు ఎట్టండి, twenty thousand shillings, twenty five thousand shillings ఉన్నాయి. అంటే ఇంచుమించుగా మనకి ఇండియన్ కరెన్సీలో four hundred, four hundred fifty, five hundred ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి. ఇంక ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని టైప్స్ ఉన్నాయో చూసారు కదా. ఇది టెర్మినేటర్, పేర్లు కూడా చాలా చాలా డిఫరెంట్ గా పెట్టారు. ఇవి సీన్ టపాకాయలు, సీన్ టపాకాయలు.
Yeah, yeah, there is a fuse. Yeah, you light the fuse.
so ఇది ఇలా మంట వెలిగిస్తే will
Put down, you light a fuse. It makes sound.
Okay, ఇది ఇలా వెలిగించి కింద పెడితే సౌండ్ వస్తుందంట. Fire will come like flowers, only sound.
No, but sound.
So ఇది వెలిగించేసి బాంబేనంట ఇది కూడాను. మేము ఈ దీపావళి వస్తుందంటే మా చిన్నప్పుడైతే యాక్చువల్గా వన్ మంత్ ముందు నుంచే మేము ప్రిపరేషన్స్ అయితే మొదలు పెట్టేవాళ్ళం అండి. ఏంటంటే మాకు మాకు ఒక ఎయిట్ మెంబర్స్ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ అనమాట. సిసింద్రీలు మతాబులు అన్ని మేము ఇంట్లో చేసేవాళ్ళం. అంటే గుల్లలు చేసుకుని అవి మేము కాంపిటీషన్ ఉండేది అనమాట మాకు. ఏంటి ఎవరు ఎక్కువ చేశారని. ఆ తింగర పని కూడా చేసేవాళ్ళం. ఏంటంటే మనం మతాబులు చేసినప్పుడు ఇసుక వేయాలి కదా, నేను ఏం చేసేదానంటే ఇసుక ఎక్కువ వేసేసి మందు తక్కువ వేసేదాన్ని. అంటే ఎవరు ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నారు అని చెప్పేసి అనడానికి. అట్లాగే ఏంటంటే ఫ్రెండ్స్ మధ్యలో కాంపిటీషన్ లో విన్ అవ్వడం కోసం చెప్పి ఇసుక ఎక్కువను మందు ఎక్కువ వేసి ఇన్ని మతాబులు చేసుకునే వాళ్ళం. కానీ ఇక్కడ చూడండి, ఇవి this is called what?
Those are golden sparklers.
Okay, ఇవి కాకరపోతులండి. కాకరపోతులు అయితే సైజుల వారీగా ఉన్నాయి. ఇంకా ఫైవ్ పీసా, ఐదు పీసులు ఉన్నాయట, పదమూడు వేల షిల్లింగ్స్. అంటే ఇంచుమించుగా మనకి పదమూడు వేలు అంటే it's equal to two hundred sixty rupees అనుకుంటున్నాను, అంతే టూ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్. ఇంకా చిచ్చుబుడ్డి చూసారా? మా అమ్మగారు ఊరు రాజమండ్రి దగ్గర కదండి. రాజమండ్రి దగ్గర అక్కడ మాది వాళ్ళు గుల్లలు చేసేవారు మట్టితోటి. అవి కొనుక్కుని మేము వాటిలో మందు వేసి ఎండలో పెట్టి అట్లా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అంత కష్టం ఎవరు పడే ఇది లేకుండా హాయిగా ఇలా రెడీమేడ్ చిచ్చుబుడ్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇది చూడండి ఎంత పెద్ద సైజు ఉందో ఏకంగాని. థర్టీ థౌజండ్ షిల్లింగ్స్ అంటే ఒక్క చిచ్చుబుడ్డి ఆరు వందల రూపాయలు అటు ఏకంగా. ఇవి ఇవి కూడా చిచ్చుబుడ్డే సైజుల వారీగా ఉన్నాయి. Eight thousand shillings, fifteen thousand shillings ఇట్లా ఉన్నాయి. ఇంకా బాంబులు అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయి అసలు బాంబులు అయితే మాత్రం చాలా ఉన్నాయి.
ఈచ్. ఇది హ్యాపీ బూమ్, ఇది కూడా అంతే. ఇదంటే చుట్టుపక్కల రకరకాలు. ఇది ఏంటంటే గోల్డ్ లేకపోతే అన్ని మల్టీ కలర్స్ వచ్చేది, లేదంటే ఓన్లీ సింగిల్ కలర్ వచ్చేది, అట్లా దాన్ని బట్టి ప్రైజెస్ అయితే డిఫరెన్స్ ఉందన్నమాట, వేరియేషన్ అయితే ఉంది. ఇంకా ఇవి మా చిన్న మేము వెన్న ముద్దలను కాల్చేవాళ్ళం అండి, ఇవి అవి అన్నమాట. పార్టీ ఫ్లాష్ అని పెట్టారు. ఈ బాక్స్ మొత్తము ట్వంటీ థౌజండ్ షిల్లింగ్స్ ఉన్నాయి. ఈ బాక్స్ మొత్తం ట్వంటీ థౌజండ్ షిల్లింగ్స్, మరి అంటే ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఈ బాక్స్. వెన్న ముద్దలు అనేవాళ్ళం, మరి మీరు ఏ పేరుతో పిలిచేవాళ్ళు? ఇంకా big magic ring twenty five thousand. Next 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 భూచక్రాలు, విష్ణు చక్రాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇదిగో ఇవి భూచక్రాలు ఇవి. ఇంకా విష్ణు చక్రాలు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి నిజంగా, ఇంత పెద్ద షో ఇంత పెద్ద షాప్లో ఇట్లా అమ్మడం అనేది. జస్ట్ వన్ ఆర్ టూ ఏ అట్లా చిన్న చిన్న టేబుల్స్ పెట్టి అమ్మేవారు, కానీ ఇంత ఇంత పెద్ద క్వాంటిటీలో అమ్మడం అనేది కానీ, లేదంటే ఇన్ని డిఫరెంట్ ఐటమ్స్ అమ్మడం అనేది నిజంగా ఉగాండాలో నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇయర్ మాత్రమే చూస్తున్నాను. ఎవరో అప్పుడే కాల్ చేస్తున్నారు కూడా. ఇది కూడా భూచక్రమే. విష్ణు చక్రాలు లేవనుకుంటా. ఏ ఇందులో చిన్న సైజు ఉన్నాయి భూచక్రాల్లోనే, వెరీ స్మాల్ సైజ్, ఇది చిన్న సైజ్ అయితే ఉన్నాయి. దీన్ని బట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఆ ప్యాకెట్ వచ్చి. సరే, ఇదేదో జ్వాలా ఫైర్ వర్క్స్, ఇది టెన్ ఓ క్లాక్ వరకు నైట్ ఓపెన్ చేసి ఉంటుందట. ఇదేదో మీరు ఏదో ప్రమోషన్ ఏదో అనుకున్నారండి, అదేమి కాదు, నేను కొనుక్కుందుకైతే వచ్చాను. ఇ- ఇవి రీల్ ఎక్కడున్నాయో, where it is this save, where is this that
Yeah, they'll give you from there.
how much this is?
Ten thousand.
Okay,
Then they this. The other one is five thousand.
other one okay, that one five thousand. ఇది టెన్ థౌసండ్ అట, టూ హండ్రెడ్ రూపీస్. దీని టేబుల్ మళ్ళీ మనం వేరేగా సెపరేట్ గా కొనుక్కోవాలి. అవి వచ్చి ఫైవ్ థౌజండ్ అంటే వంద రూపాయలు చెప్తున్నారు. ఇవి యూస్ చేస్తే భలే వస్తాయి ఇవన్నీ. చూసారా రాకెట్స్ ఎంత ఇట్లా ఉన్నాయో. ఫిఫ్టీ థౌజండ్ అని చెప్తున్నారు. ఎన్ని పీసులు ఉంటాయి ఇందులో? టెన్ పీస్ ఉన్నాయి. ఇవి ఫిఫ్టీ థౌజండ్. ఇవి ఫిఫ్టీ థౌజండ్ ఉగాండా షిల్లింగ్స్ అంటే ఇంచుమించుగా మనకి నుంచి వెయ్యి పన్నెండు వందలు అట్లా ఉంటాయి అన్నమాట. ఇవి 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 అమ్మా సో ఇవి కూడా ప్యాకెట్లు ఇవి కూడాను. ఇంకా అన్ని డిఫరెంట్ టైప్స్ మొత్తం అన్ని, ఇది దొరకని వస్తువు అంటూ లేదనమాట. అన్ని అన్ని అంటే దొరుకుతున్నాయి. నిజంగా నేను ఒక పక్క ఆశ్చర్యంగాను చాలా హ్యాపీగాను కూడా ఉంది. ఆ ఇన్ని రకాలు చూసేటప్పటికి. బాంబు వచ్చి thirty thousand packet, six hundred ఇది. ఈ థర్టీ థౌజండ్ ఉగాండా షిల్లింగ్స్ అంటే మనకి ఇంచుమించుగా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇవన్నీ బాంబులేనండి. ఇదేంటో చాలా ఇందులోనే ఇది చూసారా ఎంత పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయో ఇవి. అసలు ఈ సౌండ్ మామూలుగా రావు, ఇది మొయ్యడానికి చూడటానికి ఎంత పెద్దగా ఉన్నాయి. పేలిస్తే వచ్చే సౌండ్ ఇంక మీరే ఊహించుకోండి. మామూలుగా పేలవు ఇవి. పెట్టేద్దాం జాగ్రత్తగా ఇక్కడ. ఇది మనకి హండ్రెడ్ వన్ ఇట్లా ఉంటాయి కదండి, కెపాసిటీని బట్టి ప్రైస్ ఉంటాయి కదా. ఈ ఒక్క ఇది ఈ ఒక్క రోలు వన్ మిలియన్ ఇక్కడ తీవేసి చూడండి, వన్ మిలియన్ ఉగాండా షిల్లింగ్స్. చూడండి, వన్ మిలియన్ అంటే ట్వంటీ థౌజండ్ ఈ ఒక్కటే. వన్ మిలియన్ షిల్లింగ్స్ ఇది అంటే ఇంచుమించు ఇరవై వేలు ఉంది. అమ్మ బాబోయ్, అంత రేట్ పెట్టి కొంటారా అమ్మ?
That one, one thousand, one thousand each.
One thousand. What how to use this one?
Then you remove, then throw down it burst.
It make sound, no need to fire.
Yeah, fire. And no need to fire.
ఇది నేలకేసి కొడితే సౌండ్ వస్తుంది అటు. ఇది ఒకసారి మీరు కూడా చూసేసండి ఎంత బిల్ అయిందో ఏంటో ఏమేం కొన్నాను ఇవన్నీ వీళ్ళు కానీ. సో ఇవన్నీ. హలో సార్, నమస్తే. Is it first time this shop here?
Yeah, this is Uganda's first fireworks supermarket for the Indian community.
Yes sir. I was wondering, literally I'm saying that when I enter in this ground, I was shocked when I see this market, because I I make uh, like nine years onwards I'm staying in Africa countries, but first time I'm seeing this much big supermarket in Uganda.
Wow, so you're very happy.
So I, I felt very happy and I was shocking actually.
Thank you. Thank you.
So in years and nine years నుంచి ఆఫ్రికా కంట్రీస్ లో ఉన్నాను. ఎంత పెద్ద షాప్ ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ టైం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా చిన్న చిన్న tables, they use small small tables and they organizing things on the tables.
So you feel now India in Uganda.
Yes yes I I felt now I'm thinking is it Uganda or India?
Yeah, the vibe. <laughs> Thank you.
<laughs> Yeah, ఇండియాకి వచ్చి షాపింగ్ చేస్తాను అన్నట్టుగా ఉంది.
So this one, two box, pop up.
So yes sir, yeah, it's reasonable, it's a good, it's very comfortable prices also.
How are the prices? Fair, reasonable? Oh, thank
మళ్ళీ మంచి ప్రైజెస్ ఇచ్చారు అది కూడా. నేను మేము చాలా ఫస్ట్ అనుకున్నాం, అమ్మాయి ఫస్ట్ టైం పెడతారు, రేట్లు కూడా బాంబులు పేలినట్టే పేలుతాయేమో అనుకున్నాము, కానీ కాదు, చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇచ్చారు.
So,
What I thought maybe prices also will be like bombs.
Uh, no, no.
<laughs>
So no more monopoly in this business.
Uh, Thank you so much, sir.
We have.
Okay.
ఎంతో చీకటిగా ఉన్న ఈ ఆకాశం ఈ మతాబుల వెలుగులో ఎంత ప్రకాశవంతంగా, ఎంత అందంగా మెరిసిపోతుందో అంతే అందంగా మీ అందరి జీవితాలు కూడా సుఖ సంతోషాలతో మెరిసిపోవాలని ఈ Andhra Aadapaduchu మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే and advance happy Diwali to you all. అయ్యో, ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోయానండి. చిన్నపిల్లలు టపాకాయలు కాల్చేటప్పుడు మాత్రం పెద్దవాళ్ళకు కూడా దగ్గర ఉండండి, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పండి. అలాగే ప్రికాషన్స్ అన్నీ కూడా, I mean cotton dress వేసుకుని టపాకాయలు కాల్చమనండి. అలాగే కాళ్ళకి స్లిప్పర్స్ వేసుకోమని చెప్పండి. అన్ని జాగ్రత్తలు చెప్పి దీపావళి పండుగని చాలా అంటే చాలా ఆనందంగా చేసుకునండి.